హాయ్ అండి, నమస్తే. వీడియోలో టెంకాయ బొబ్బట్లు ఎలా చేసుకోవాలి అని చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేయొచ్చు. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానికి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి, వన్ కప్ సూజీ రవ్వ, అలానే ఒకటి ముక్కాలు కప్పు మైదా పిండి వేసుకోండి, కాల్ స్పూన్ ఉప్పు, కాల్ స్పూన్ టర్మరిక్ పౌడర్ వేసుకోండి. మీరు కావాలంటే ఓన్లీ సూజీ రవ్వతో కూడా చేసుకోవచ్చు, లేకపోతే ఓన్లీ మైదాతో కూడా చేసుకోవచ్చు, లేకపోతే హాఫ్ హాఫ్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని డ్రై మిక్స్ చేసుకొని ఇలా వాటర్ కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోండి. మీరు ఒకేసారి వాటర్ వేసేస్తే పల్చగా అయిపోతుంది. నేను చూపించిన ప్రొసీజర్ యూస్ చేసి చూడండి, డెఫినెట్గా ఫెయిల్ ఉండదు. చాలా బాగా వస్తుంది, చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. మీరు ఒకేసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇది ఇలా కలుపుకున్న తర్వాత చపాతీ పిండి కంటే కొంచెం పల్చగా కలుపుకోండి. ఇలా టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మళ్ళీ ఇంకోసారి ప్రెస్ చేసి ప్రెస్ చేసి కలుపుకోవాలి. మీరు ఏ ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు దీనికి. నేను ఇక్కడ ఆలివ్ ఆయిల్ యూస్ చేశాను. ఇప్పుడు దానిపైన టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి క్లోజ్ చేసేసి ఒక టూ టు త్రీ అవర్స్ అలానే పెట్టేయాలి. ఇప్పుడు బొబ్బట్ల స్టఫింగ్ ఎలా చేయాలి అని చూసేద్దాము. నేను ఇక్కడ టూ కోకోనట్ తీసుకున్నాను, ఫ్రెష్ కోకోనట్. ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకొని పెట్టుకోండి. కావాలంటే తురుముకొని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పీసెస్ని మిక్సీ జార్కి వేసి సన్నగా రుబ్బుకోండి. అందులోనే ఒక ఫోర్ టు ఫైవ్ యాలకులు వేసి రుబ్బుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో రుబ్బుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని మెజర్మెంట్ తీసుకోవాలి. ఈ టెంకాయ నాకు టూ బౌల్స్ అయ్యింది. పండగ టైంలో టెంకాయ మిగులుతాయి కదా, అప్పుడు ఇలా చేసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఈ కోకోనట్ని టూ పోర్షన్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫోర్ టు ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయ్యాక కలర్ కొంచెం చేంజ్ అవుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది ఒక ప్లేట్లో వేసుకోండి. మీరు ఎన్ని కోకోనట్స్ అయినా యూస్ చేసుకోవచ్చు, ఒకటైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక పోర్షన్ని కూడా తీసుకొని అది కూడా ఫ్రై చేసుకుంటున్నాను. మీ దగ్గర పెద్ద ప్యాన్ ఉంటే ఒకేసారి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బెల్లం వేసుకోవాలి. నేను ఇక్కడ టూ కప్ టెంకాయ తీసుకున్నాను కాబట్టి ఒక కప్ బెల్లం వేసుకుంటున్నాను, కాల్ కప్ వాటర్ వేసుకుంటున్నాను. మనం ఎంత కొబ్బరి తీసుకుంటున్నామో దానికి ఆఫ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఏ పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే చాలు. ఇప్పుడు దాన్ని ఫిల్టర్ చేసుకొని ముందు మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న కొబ్బరితో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ ఇది బాగా మిక్స్ చేసుకొని దాంతోపాటు కొంచెం సేపు ఫ్రై చేసుకోండి.
త్రీ మినిట్స్ అయ్యాక ఇది కూల్ అవ్వాలి. అలానే ఒక టెన్ మినిట్స్ వదిలేయండి. స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా కొంచెం ఎక్కువనే బెల్లం వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు చల్లారింది చూడండి, ఉండలు కట్టడానికి వస్తుంది. ఇప్పుడు మీకు కావాల్సిన సైజులో ఉండలు కట్టుకొని పెట్టుకోండి. సో ఇలా ముందే పెట్టుకుంటే మనకి ఈజీ అవుతుంది ప్రాసెస్. ఇప్పుడు మనం ముందే కలిపి పెట్టుకున్న పిండి ఇప్పుడు నానిపోయింది టూ టు త్రీ అవర్స్ అయ్యాక. ఇక్కడ నేను సూజీ రవ్వ యూస్ చేశాను కాబట్టి టూ అవర్స్ పెట్టాను. మీరు ఓన్లీ మైదాతో చేసుకుంటుంటే హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. ఇప్పుడు ఒక బటర్ పేపర్ తీసుకొని దానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ రుద్దుకోండి బాగా. ఈ పిండిని చేతిలో తీసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు స్టఫింగ్ని తీసుకొని మంచిగా సీల్ చేసుకోవాలి. స్టఫింగ్ని మధ్యలో పెట్టి ఒక సైడ్ నుంచి ఈ పిండిని కవర్ చేస్తూ రావాలి. బటర్ పేపర్ మీద పెట్టి కూడా మీరు సీలింగ్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఏమైనా మిగిలితే అది తీసేయండి. ఇప్పుడు ఇప్పుడు బటర్ పేపర్ మీద పెట్టి వీలైనంత పల్చగా ఒత్తుకోండి. మీకు ఎంత అవుతుందో అంత పల్చగా చేసుకుంటే చాలా బాగుంటుంది తినడానికి. ఒత్తడానికి ఎక్స్ట్రా ఆయిల్ ఏం అవసరం లేదు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒత్తుకున్న బొబ్బట్లని పెను మీద వేసి కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి స్టవ్. రెండు వైపులో తిప్పుతూ బాగా కాల్చుకోవాలి. మీరు కావాలంటే రెండు వైపులో కూడా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక వేలో బొబ్బట్లని ఎలా ఒత్తుకోవాలి అని చూపిస్తున్నాను. సీల్ చేసిన పిండిని ఇలా కొంచెం బటర్ పేపర్ మీద పెట్టి ఒత్తుకొని దానిపైన మళ్ళీ ఇంకొక బటర్ పేపర్ని పెట్టి మీకు ఎలా కావాలో అలా జస్ట్ స్ప్రెడ్ చేసుకోవడం అంతే. మీరు ఒత్తడం కూడా అవసరం లేదు. జస్ట్ ఇలా స్ప్రెడ్ చేస్తే చాలు. మీకు ఎంత పల్చగా కావాలో అంత పల్చగా వస్తుంది. మీరు చేతిలో చేయడానికన్నా ఇలా బటర్ పేపర్ పైన పెట్టేసి చేయడం చాలా ఈజీ, చాలా బాగుంటుంది కూడా. చూడండి, ఇలా చేతిలో ఈజీగా తీసుకుని పెన్ మీద వేసుకోవచ్చు. మీ దగ్గర బటర్ పేపర్ లేదు అంటే ప్లాస్టిక్ పేపర్ కూడా యూస్ చేసుకొని ఒత్తుకోవచ్చు. ఒక బొబ్బట్లు కాల్చేలోపు మీరు ఇంకొక బొబ్బట్లని ఒత్తుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా ఇంట్లోనే చేసుకోవచ్చు మనము. ఇది టూ టు త్రీ డేస్ అయినా బయట పెట్టుకొని తినచ్చు. చాలా మృదుగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ వీడియో ఏమైనా నచ్చినట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.